ఏపీలో ఏపీలో ఇప్పుడే కీలక నేత, వైకాపాకు సంబంధించిన కీలక నేత మాజీ మంత్రి kodali nani అక్కడ ఆరోగ్యం అయితే క్షీణించింది. సో kodali nani గారికి సంబంధించిన ఆరోగ్యం అయితే క్షీణించడం అయితే జరిగిందనమాట. కృష్ణా జిల్లా గుడివాడ ఎమ్మెల్యే కొడాలి వెంకటేశ్వరరావు kodali nani గురువారం అయితే అస్వస్థకు గురయ్యారు. పట్టణంలోని రాజేంద్ర నగర్లోని తన స్వగ్రామంలో ఆయన నందివాడ మండలం పార్టీ నేతలతో సమావేశమయ్యారనమాట. వారితో చర్చిస్తూ ఉండగానే ఉన్నట్టుండి సోఫాలో అయితే ఒరిగిపోవడం అయితే జరిగింది. నానికి జ్వరం రావడంతో నీరసించి అలా జరిగిందని అక్కడున్న వారికి వైద్యులైతే తెలిపినట్లు సమాచారం. మరోవైపు తాను పూర్తి ఆరోగ్యంతోనే ఉన్నానని నాని ఒక వీడియో విడుదల చేశారు. కానీ ఆయన ఆరోగ్య పరిస్థితి అయితే సో ముఖ్యంగా ఈ ఎన్నికల్లో హడావడి తిరగడం ఇవన్నీ చేయడంతో సరిగా తిండి నిద్ర లేకపోవడంగా ఆయన అయితే క్షీణించిపోయారని, ఆయన అస్వస్థకు గురయ్యారని, అందువల్ల ఆయనకు తెలియకుండా ఆటోమేటిక్గా అయితే కళ్ళు తిరిగి పడిపోతున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఆయన అయితే కోలుకోవాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.